Hi hello everyone, welcome back to our channel Vilok and Virup. అందరికీ హ్యాపీ New Year. ఇది వచ్చేసి New Year రోజు జాన్ ఫస్ట్ రోజు వీడియో అనమాట. అండ్ ఇక్కడైతే మా చిన్నోడు మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయాడు. సో ఇంట్లో పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ వాడైతే హారతి తీసేసుకొని బొట్టు పెట్టేసుకొని ఇంకా రెడీ అయిపోయాడు అనమాట టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పి. ఇంకా మా విలోక్ అయితే చిన్నోడిని ఆడిస్తూ ఉన్నాడు. సో ఇదన్నమాట, వీళ్ళిద్దరు మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇంకా టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి ఇద్దరైతే రెడీగా ఉన్నారు. ఇక్కడైతే విలోక్ చిన్నోడిని కొంచెం ఆడిస్తూ ఉన్నాడు, నవ్విస్తూ ఉన్నాడు. అండ్ నెక్స్ట్ మేమైతే వెళ్దాము అని చెప్పేసి స్టార్ట్ అవుతున్నాము ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళడానికి. ఇంకా మా చిన్నోడైతే రెడీగా ఉన్నాడు. ఇక్కడైతే విలోక్ కూడా రెడీగా ఉన్నాడు అనమాట వెళ్ళాలి అని. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోతున్నాము టెంపుల్కి. అండ్ మేము వచ్చేసి శివాలయంకి అయితే వెళ్తున్నాము. విరూప్ అయితే బయటికి వెళ్తున్నాము అని చెప్పి చూస్తున్నాడు అటు ఇటు. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము, టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా టెంపుల్ వచ్చేసి దగ్గరే కాబట్టి ఫైవ్ మినిట్స్ టెంపుల్కి అయితే రీచ్ అయిపోతాము. చిన్నోడైతే ఆడుతూ ఉన్నాడు, అటు ఇటు చూస్తూ ఉన్నాడు. ఇంకా ఎస్ ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. సో ఇదన్నమాట టెంపుల్, శివాలయం టెంపుల్. ఇంకా రీచ్ అయిపోయాము. లోపలికైతే వెళ్దాము అని చెప్పేసి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇది వచ్చేసి టెంపుల్ లోపల వ్యూ అన్నమాట మొత్తం. ఫస్ట్ ఇక్కడ వెళ్ళగానే గణపతి దర్శనం అన్నమాట. సో ఇక్కడ గణపతికి అయితే మొక్కేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి పక్కన శివాలయం అన్నమాట. ఇక్కడైతే చిన్నోడు బొట్టు పెడతా అంటే పెట్టనివ్వట్లేదు, చూడండి ఎలా పెట్టుకున్నాడో. అండ్ ఇక్కడ వచ్చేసి శివుడి దర్శనం అయితే చేసుకున్నాము, శివలింగం. సో చాలా చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇది వచ్చేసి ఓల్డ్ టెంపుల్ అన్నమాట. సో ఇంకా టెంపుల్ అయితే మొత్తం మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసి కొత్తగా చేంజ్ చేసేసారు. సో ఇప్పుడు టెంపుల్ న్యూ లుక్ మొత్తం మారిపోయింది. అండ్ then మేమైతే కొద్దిసేపు కూర్చొని ఇంకా వెళ్దాము అని చెప్పేసి అయితే వెళ్తున్నాము. ఇదంతా లోపల వ్యూ అనమాట, టెంపుల్ లోపల కొద్దిసేపు కూర్చొని ఇంకా వెళ్దామని వెళ్తున్నాము. ఇది వచ్చేసి బయట అనమాట శివుడి విగ్రహం. అండ్ then next మేమైతే ఇప్పుడు రామాలయం టెంపుల్ అయితే వెళ్దాంలే దగ్గరే కదా అని చెప్పేసి బయలుదేరాము. అక్కడ నుంచి ఫైవ్ మినిట్స్లో వచ్చేసాము. సో ఇదన్నమాట రామాలయం టెంపుల్. ఇంకా లోపలికైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇదంతా టెంపుల్ లోపల వ్యూ. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ టెంపుల్లో కూడా ఇంకా హనుమాన్ సీతారాముల వారి దర్శనం అయితే చేసుకుని ఇంకా కొద్దిసేపు అయితే అలా కూర్చున్నాము. ఇంకా మేమందరం అయితే బొట్టు పెట్టేసుకున్నాము. ఇంకా మా విలోక్ అయితే చూస్తూ ఉన్నాడు, గంట కొట్టాలి అని చెప్పి చూశాడు, కానీ వాడికైతే అందట్లేదు అనమాట. ఇంకా మా చిన్నోడికైతే గంట కొట్టించాము మేము అలా.
ఇక్కడ మేము శివలింగంకి అభిషేకం చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాము. ఇంకా మా Vilok అయితే వాటర్ తీసుకొని వస్తున్నాడు. ఇక్కడ దర్శనం కంప్లీట్ అయిపోయింది అండ్ అభిషేకం కూడా కంప్లీట్ అయింది. ఇది వచ్చేసి టెంపుల్ బయట వ్యూ అన్నమాట. టెంపుల్ బయట వ్యూ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మేమైతే ఫైనల్గా ఇంటికి వెళ్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాము. అలా మేము New Year రోజు శివాలయం అండ్ రామాలయంకి అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇంక- ఇంటికైతే వచ్చేసాము. సో ఇంటికి వచ్చిన తర్వాత మా Vilok అయితే ఫ్రెష్ అప్ అయిపోయాడు. ఇక్కడ మా Virup అయితే టెడ్డీతో ఆడుతూ ఉన్నాడు. సో ఇది ఇవాల్టి మన వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. Meet you in the next video. Bye.